మోమిన్పేట్ మండల పరిధిలోని ఎన్కతల గ్రామంలో మాదిగోనిగుట్ట ప్రాచీనమైన గుడి చరిత్ర పరిసర ప్రాంత ప్రజలు, కార్యకర్తలు, హిందూ బంధువులు బజరంగ్ దళ్ రాష్ట్ర అధ్యక్షులు శివరాంతో కలిసి వచ్చి గుడి చరిత్ర వివరంగా వారికి జరిగిన అన్యాయాలను వివరించారు. సమాజానికి న్యాయం చేసే విధంగా కృషి చేస్తానని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో మాట్లాడుతూ మాదిగోనిగుట్టలో ఈ కార్యక్రమంలో వికారాబాద్ జిల్లా బీజేపీ మాజీ అధ్యక్షులు కొప్పుల రాజశేఖర రెడ్డి, జిల్లా ఉపాధ్యక్షులు బీజేపీ శివరాజ్, ప్రధాన కార్యదర్శి మాధవి, కార్యదర్శి Lakshmaiah, social media incharge Raghavender, media incharge Mohan Reddy, Vijayalakshmi, పట్టణ ప్రధాన కార్యదర్శి డి శ్రీనివాస్, సీనియర్ నాయకులు సుధాకర్, ఆచారి కొండలరెడ్డి, శ్రీనివాస్, శ్రీకాంత్, ఎన్కతల గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
మైసమ్మ తల్లికి జై. శ్రీరామ్. జై శ్రీరామ్. ఈరోజు వికారాబాద్ జిల్లా మోమిన్పేట్ మండల్ ఎన్కతల గ్రామంలో మరి మాదిగల గుట్ట ఏదైతే పవిత్రమైనటువంటి దేవస్థానం ఉందో, ఇది కొన్ని వందల సంవత్సరాల నుండి ఉన్నటువంటి ఈ యొక్క గుట్ట దేవస్థానము. ఈ యొక్క దేవస్థానాన్ని ఎవ్వరు కూడా విశ్వాసాల దెబ్బతీయకుండా ఉండాల్సింది పోయి ఈరోజు కూడా స్థానికంగా ఉన్నటువంటి గ్రామ ప్రజలే కాదు, చుట్టుప్రక్కల ఈ జిల్లా వాస్తవులను కూడా హిందూ విశ్వాసాలను దెబ్బకొట్టే విధంగా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉంది, చేస్తుంది కూడా. స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఊరు సమక్షంలో, ప్రజల సమక్షంలో మాట్లాడినటువంటి అధికారులను ఈ రోజు ఏ ఒక్క అధికారు లేకపోవడము ఇక్కడ స్పష్టత అర్థమవుతా ఉంది. వాళ్లకు చెప్పింది ఒకటి, ప్రజలకు ఇప్పుడు చేస్తుంది ఒకటి. ఈ అధికారులు ఎవరికి కొమ్ము కాస్తా ఉన్నారని కూడా బజరంగ్ దళ్ ప్రశ్నిస్తా ఉంది. ఎట్టి పరిస్థితుల్లో ఈ దేవస్థానాన్ని పెకిలించాలని ప్రయత్నం చేసినా యావత్ తెలంగాణ మొత్తం మేము ఆందోళనకు దిగడానికైనా మేము సిద్ధపడతాము. మీ హిందూ విశ్వాసాలపైననే మీరు దెబ్బకొట్టాలని ప్రయత్నం చేస్తా ఉన్నారా? ఈ గ్రామ ప్రజలు అడుగుతుంది ఏంది? మేము అభివృద్ధికి ఏది కూడా మేము ఆటంకం కాదు, వ్యతిరేకించం. అభివృద్ధి పేరుతోని, ఇండస్ట్రియల్ కారిడార్ పేరుతోని మీరు మా యొక్క విశ్వాసాలను దెబ్బతీస్తే ఊరుకునే ప్రసక్తి లేదు. ఇక్కడ రోడ్డు సంబంధించినటువంటి చూపించింది ఒకటి, దక్షిణ వైపు ఉన్న గుడికి దక్షిణ వైపు ఉన్నటువంటి ఏదైతే రోడ్డు ఉందో ఈ గుడి ఆనుకొని ఈ గుడిని తీసే విధంగా రోడ్డు తీయడము మంచిది కాదు, ఖబర్దార్ అని కూడా హెచ్చరిస్తా ఉన్నాం. లేకుంటే తెలంగాణ మొత్తం కూడా మేము ఆందోళన చేస్తాము, వ్యతిరేకిస్తాం. అదే యొక్క ఏదైతే పడమర సైడ్ ఉందో అటు సైడు రోడ్డు తీసుకుపోతే ఇబ్బంది లేదు. ఈ గ్రామ ప్రజలు అడుగుతుంది ఏంది, ఈ దేవస్థానానికి సంబంధించినటువంటి అమ్మవారి దేవస్థానానికి సంబంధించి భూమిని వదిలిపెట్టి మీరు అభివృద్ధి చేయండి అని మొదటగా చెప్పారు. ఇప్పుడు చేస్తున్నటువంటి వేరే జరుగుతూ ఉంది కాబట్టి ఇది వదిలిపెట్టే ప్రసక్తి లేదు. మేము కూడా ఇక్కడనే ఉంటాము, 24 గంటలు ఇక్కడనే నిఘా పెడతాము. మీరు ఏం చేయాలని చేయండి, మేము చేయాల్సింది మేము చేస్తాము. లేని మీరు గ్రామ ప్రజలకు ఏదైతే చెప్పారో వాళ్లకు ఇంటికి ఒక జాబ్ అన్నారు, గుడికి సంబంధించిన ల్యాండ్ వదిలిపెడతా ఉన్నారు. కానీ ఏ ఒక్కటి జరగలేదు. నోటి మాటలతోని చెప్పి అధికారులను ముందట పెట్టి చెప్పించి అధికారులను మీరు వేరే దిక్కు ట్రాన్స్ఫర్ చేసి నూతనంగా అధికారులను అపాయింట్ చేస్తే ఊరుకుంటారు అనుకుంటున్నారేమో, ఊరుకునే ప్రసక్తి లేదు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. అయితే దక్షిణ వైపు నుండి వస్తున్నటువంటి అయితే రోడ్డు ఉందో అది వెంబడే తొలగించాలి. ఈ కాంట్రాక్టర్ కూడా హెచ్చరిస్తా ఉన్నాము, లేనిపోని విధంగా మీరు అధికారుల మాటలు విని, రాజకీయ నాయకుల మాటలు విని మీరు ఇబ్బందులు కొనుక్కు తెచ్చుకోవద్దని కూడా బజరంగ్ దళ్ హెచ్చరిస్తా ఉంది. ఈ గ్రామ ప్రజలు ఏదైతే కోరుతా ఉన్నదో అదే చేయండి, లేకపోతే ఈ గ్రామ ప్రజలకు యావత్ తెలంగాణ మొత్తం హిందూ సమాజం అండగా ఉంటుంది. ఇక్కడికే నిరంతరం వస్తామని కూడా తెలియజేస్తూ జై శ్రీరామ్.
జై భవానీ. ఈరోజు మనం వికారాబాద్ జిల్లా మోమిన్పేట్ మండలం ఎన్కతల గ్రామంలోని మాదిగల గుట్టపైన ఉన్నాము. ఇక్కడికి మన రాష్ట్ర బజరంగ్ దళ్ అధ్యక్షులు శివరాం గారు వచ్చారు. వారు ఈ సమస్యని స్పష్టంగా మరి ప్రభుత్వానికి కానీ, మరి ఇక్కడ ఉండే అధికారులకు కానీ, పోలీస్ యంత్రాంగానికి కానీ స్పష్టంగా తెలియజేశారు. మరి ఇక్కడ అలైన్మెంట్లో లేని రోడ్ని కొత్తగా మార్చి మరి దాదాపు ఒక 40 ఫీట్ల రోడ్డుని మరి ఎన్నో సంవత్సరాల నుంచి గుట్టపైనటువంటి అమ్మవారి ఆలయాన్ని తొలగించి ఇక్కడ గుడి ఆనవాళ్లు ఎలాంటివి కూడా ఉండకూడదనే ఒక కుట్రపూర్తితోన మరి అధికారులు చేశారా, మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉండే నాయకులు చేశారా, మరి అన్యమతస్తుల ప్రోద్బలంతో ఇది చేస్తున్నారా మాకు తెలియదు. మరి ఈరోజు గ్రామస్తులు, ఎన్కతల గ్రామస్తులు ఎవరైతే ఉన్నారో, ఎస్పెషల్లీ మాదిగల గుట్ట పైన ఎప్పటి నుంచో తరతరాలుగా మరి ఈ చుట్టుపక్కల పొలాలు పంట పండించి మాదిగలు అమ్మవారికి నైవేద్యం ఇచ్చి మరి పంటని ఇంటికి తీసుకుపోయి ఆనవాయితీ ఏదైతే ఉందో మరి వాళ్ళ యొక్క వాళ్ళ అభిప్రాయాన్ని గౌరవించి వారి సాంప్రదాయాన్ని గౌరవించి ఇక్కడ అమ్మవారి ఆలయాన్ని తొలగించకుండా మరి ఆలయాన్ని కాపాడాల్సిన బాధ్యత ఎన్కతల గ్రామంలోని అన్ని కులాల వారిది ఉంది, హిందువుల పైన ఉంది. అదేవిధంగా వీరికి సపోర్టుగా మరి ఈరోజు తెలంగాణ యావత్ హిందూ సమాజము మరి సపోర్టుగా ఇక్కడికి తరలి వస్తుంది. ఈరోజు వీరు వచ్చారు శివరాం గారు. మరి రేపటి నుంచి సాధువులు మరి సంతులు మరి వివిధ హిందూ సంఘాలు కూడా ఇక్కడికి వచ్చి మరి ఇక్కడైతే ప్రజలు పోరాటం చేస్తున్నారో వాళ్ళ పోరాటానికి బాసటగా నిలుస్తారు. ప్రభుత్వం అంతకుముందు శ్రీధర్ బాబు గారు, IT minister గారు, మరి ఇక్కడ ఉండే మన శాసనసభాపతి గడ్డం ప్రసాద్ గారు మరి ఆ సమయంలో 2 సంవత్సరాల కింద ఇక్కడ మీటింగ్ పెట్టి మరి ఇక్కడ గుడికి మనం స్థలం కేటాయిస్తాము అని చెప్పేసి ప్రామిస్ చేశారు. అది ఇంతవరకు జరగలేదు. మరి ఆ ప్రామిస్ ని ప్రభుత్వం ఫుల్ఫిల్ చేసేంత వరకు ఇక్కడ ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయవద్దని చెప్పేసి మరి ఇక్కడ ప్రజలు తీర్మానం చేశారు. ఆ తీర్మానానికి అనుగుణంగానే ఇక్కడ కాంట్రాక్టర్లు కానీ మరి అధికారులు కానీ నడుచుకోవాలి. గుడి పట్ల స్పష్టత రావాలి. ఈ గుడి ఆలయం యొక్క భూమిని పూర్తిగా డిమార్కెట్ చేయాలి. మరి ఇక్కడ ఏదైతే మాదిగల సమాజం ఏదైతే ఉందో వాళ్ళు నడుపుతున్నారో వాళ్ళకి పూర్తిగా ఈ గుడి పైన అధికారాలు ఉండేటట్లు, మరి వాళ్ళని పక్కకి పెట్టి ఎలాంటి గుడి విషయంలో కానీ లేకపోతే ఈ ల్యాండ్ విషయంలో కానీ ఎవరు ముందుకు పోవద్దని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. అండ్ ముందు ముందు కూడా ఈ ల్యాండ్ అలొకేషన్ అయినా కూడా అభివృద్ధి కార్యక్రమాల్లో పూర్తిగా ఇక్కడ తెలంగాణలో ఉండే హిందూ సమాజము, ఇక్కడ మాదిగలు ఎవరైతే పోరాటం చేస్తున్నారో వాళ్ళందరికీ మేము నిలబడతాము, అభివృద్ధిలో మేము పాలు పంచుకుంటాం. వాళ్ళకి ఎలాంటి సాయం కావాల్సిన కూడా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం.